Arani Srinivasaulu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నిన్నటి గవర్నర్ ప్రసంగం రాష్ట్ర ప్రజలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంపై భరోసా, నమ్మకం, విశ్వాసం కలిగించడం జరిగింది. గవర్నర్ గారికి కృతజ్ఞతలు తెలియజేయడం కూడా చాలా సంతోషం అధ్యక్ష. అదేవిధంగా రాష్ట్రంలో డబుల్ ఇంజన్ ప్రభుత్వం జరుగుతున్న పరిపాలన అభివృద్ధి జరుగుతుందో దానికి నిదర్శనం నిన్నటి ప్రసంగం, గవర్నర్ గారిది గవర్నర్ గవర్నర్ గారి ప్రసంగం అధ్యక్ష. అదేవిధంగా గత ప్రభుత్వంలో తొంభై మూడు కేంద్ర పథకాలలో డెబ్బై నాలుగు పథకాలను అమలు చేసిన ఘనత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవాల్సిన, మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా మన రాష్ట్రానికి ఒక జీవనాడి పోలవరం, అది ప్రభుత్వం వచ్చిన వెంటనే వచ్చిన రోజు నుంచి అక్కడికి పోయి ప్రదర్శించడం, పోలవరం ప్రాజెక్టును చూడడం, అక్కడ పరిస్థితులన్నీ అభ్యయనం చేయడం, కేంద్రానికి సమర్పించడం, కేంద్రం నుంచి నిధులు తెప్పించి పోలవరం ప్రాజెక్టును పరుగులు పట్టించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అంతేకాదు, మన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేకుండా ఐదు సంవత్సరాలు రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి మన చదువుకున్న పిల్లలకు మనకు అందరికీ కూడా ఇబ్బంది వచ్చింది అధ్యక్ష. అటువంటి దా దాన్ని మన ముఖ్యమంత్రి గారు అమరావతిని కూడా నిలిపివేసింది. ఎక్కడికెక్కడ వేసిన మొదలు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వంలో స్టార్ట్ చేసిన పనులు అన్నింటిని కూడా చెట్లు మలిచిపోయాయి అధ్యక్ష. పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వం కాలంలో ఇరవై ఈ ఇరవై నాలుగు మొదలైనప్పటి నుంచి అవన్నింటిని కూడా అమరావతిని కూడా అభివృద్ధి దశలో ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా ప్రజల కోరికకు అమరావతి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అని చెప్పే విధంగా చాటి చెప్పిన ఘనత మన ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి అనేసి కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇదే కాకుండా మన ఆకలితో ఉన్న పేదలకు మూడు పూటల ఒక పూటకు ఐదు రూపాయల చొప్పున మూడు పూటల అన్నం పెట్టే కార్యక్రమం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా విద్యుత్ సంస్కరణ అధ్యక్ష, కుప్పం నుంచి విద్యుత్ సంస్కరణ మొదలుపెట్టి సొంత గ్రామం నారావారిపల్లిలో వరకు కూడా ప్రారంభించి సోలరైజేషన్ మార్గంలో మన విద్యుత్తుని క్రమబద్ధీకరణ చేసి విద్యుత్తును కూడా ప్రవేశపెట్టడం చాలా ఆనందనీయం అని కూడా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇరవై లక్షల కుటుంబాలకు ఎస్సీలకు ఎస్టీలకు ఉచితంగా రూప్ టాప్ సోలార్ని ప్రవేశపెట్టడం, అదేవిధంగా మన పగటిపూట తొమ్మిది గంటలు కరెంటు రైతులకు ఇవ్వడం, ఇవన్నిటిని కూడా అవన్నిటిని కూడా సోలరైజేషన్లో అనుసంధానం చేయడం చాలా ముఖ్యమంత్రి గారి దూరపు ఆలోచన అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. పిఎం సూర్య గారి పథకంతో గ్రీన్ ఎనర్జీని కూడా పునాదులు వేసి మన ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది అధ్యక్ష. అంతేకాకుండా మన డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు గ్రామీణ ఉపాధి పథకం కింద నాలుగు పదమూడు వేల గ్రామ సభలు ఒకే ఏకకాలంలో నిర్వహించి ప్రపంచ రికార్డు సృష్టించి చేసిన ఘనత ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతటితో కాకుండా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలన్నింటినీ కూడా రోడ్లు వేయించడం, సిమెంట్ రోడ్లు వేయించడం, కాలువలు చేయడం, క్లీనింగ్ చేయడం, చెత్త పుడ్చడం. చెత్త పుడ్చడానికి ఇంతకుముందు ప్రభుత్వంలో డబ్బులు కూడా ఇవ్వకుండా ఎక్కడిదక్కడ పేరుకుపోయింది. అటువంటి చెత్త ముఖ్యమంత్రి అని పేరు కూడా తెచ్చుకోవడం కూడా జరిగింది గత ప్రభుత్వం ముఖ్యమంత్రి. అటువంటిది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రామీణ ప్రాంతాలన్నీ కలకలలాడుతున్నాయి, ఒక పండగ చేసుకున్నాయి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అధ్యక్ష. గత ప్రభుత్వంలో రెండు వేల నుంచి మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా డబ్బులు చేరుస్తున్న నాలుగు వేల రూపాయలు చేరుస్తున్నారు. అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న అరియర్స్ని కూడా చేర్చి ఏడు వేలు, పదమూడు వేలు, పదహైదు వేలు అవన్నీ కూడా పూర్తి చేసిన ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు అనేసి కూడా ఈ సందర్భంగా మీకు మనకు తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో is of doing business మొదలుపెట్టడం జరిగింది. అది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో నిర్వీర్యం చేయడం జరిగింది అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరలా మన ముఖ్యమంత్రి ఒక అనుభవశాలి, ఒక చరిష్మా కలిగిన నాయకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పవన్ కల్యాణ్ గారు ముగ్గురు కలిసి మరలా ఈ బిజినెస్ని, పెట్టుబడుల్ని రాష్ట్రానికి ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయో అక్కడక్కడ తీసు కలిసి వాళ్ళన్నింటినీ కూడా ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో పెట్టాలని ఆలోచించి ఏ ఇంత గత ప్రభుత్వంలో గత అనుభవంలో ఆయన హైదరాబాదు ఎలా చర్చ ఎలా తీర్చిదిద్దాడో అదేవిధంగా అమరావతి రాజధాని మన ఆంధ్ర రాష్ట్రాన్ని కూడా తేవాలని ఒక పట్టుదలతో రాత్రింబవళ్ళు కష్టపడుతున్న ఏకైక ముఖ్యమంత్రి మన Chandrababu Naidu గారు అనేసి, గౌరవ Chandrababu Naidu గారు అనేసి కూడా ఈ సందర్భంగా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. గత ఎనిమిది నెలల్లో మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఎన్నో మన విదే విదేశాలకు వెళ్ళి దాదాపు డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు మన రాష్ట్రానికి తేవడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో జరిగిన అవకతవకలు, పనులు, ఈ ఎనిమిది సంవత్సరాల్లో మన ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం ఇవన్నింటినీ కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు అధ్యక్ష. ప్రజలు ఆలోచించి గత ప్రభుత్వం నాశనం చే నిర్వీర్యం చేసింది, ముఖ్యమంత్రి అనుభవశాలి ఈ వచ్చిన వెంటనే ఇవన్నింటిని కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నాడు అనేసి కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా జలజీవన మిషన్ అధ్యక్ష, ముఖ్యంగా పేదవారికి తాగేదానికి నీళ్లు, మంచి నీళ్లు ఇవ్వాలని అందరి ఆలోచన, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారి ఆలోచన అండి. ఇది దాదాపు గ్రి గ్రిడ్ ఫ్లో పెట్టి ఫేజ్ వన్, ఫేజ్ టూలో మూడు వేల కోట్ల రూపాయలతో శాశ్వత తాగునీటి పథకాలకు శ్రీకారం కూడా చుట్టడం జరిగింది అధ్యక్ష. రాయలసీమలో హంద్రీ నీవా స్రవ హంద్రీ నీవా సుజల స్రవంతి తిరిగి పనులు ఊపందుకున్నాయి. లాస్ట్ ప్రభుత్వంలో ఎక్కడికక్కడ చెట్లు, కాలువలలో చెట్లు ములిచిపోయి నీళ్లు కూడా పోకుండా మొత్తం పూడిపోయినాయి అధ్యక్ష. అవన్నీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు మరలా దానికి శ్రీకారం చుట్టడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇంకపోతే గత ప్రభుత్వంలో రోడ్ల అధ్యక్ష, రోడ్లలో గుంతలకు కూడా ప్యాచ్లు కూడా ఐదు సంవత్సరాల కాలంలో ప్యాచ్లు కూడా వేయలేని ప్రభుత్వం చెత్త ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఒక బ్లాక్ డే అధ్యక్ష. అవన్నీ అవన్నీ అటువంటి దాన్ని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గుర్తించి ఈ ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ప్యాచ్లు మొత్తం ప్యాచ్ వర్క్లంతా కూడా చేసి రాష్ట్రాన్ని ఒక గాడిలో తీసుకురావడం, రోడ్లన్నింటినీ కూడా ప్రైవేట్ పబ్లిక్ పార్టిసిపేషన్ పద్ధతిలో తీసుకొచ్చి రోడ్లు కూడా వేయడం ఆలోచించడం మన ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి తగ్గుతుంది. ఆయన ఒకరికే ఈ ఆలోచన శక్తి ఉందనేసి కూడా తెలియజేస్తున్నాము అధ్యక్ష. ఇక ముఖ్యమంత్రి గారి ఆలోచనకు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి చరిష్మాకు, యువ నాయకుడు మన లోకేష్ బాబు గారికి, ముగ్గురికి కూడా కలిసి ఎన్డీఏ కూటమి తరపున రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలంటే సాధ్యం వీరి ముగ్గురికి అవుతుంది. ఇది గవర్నర్ స్వయాన గవర్నర్ గారే ఈ ఈ యొక్క విషయం నిన్న తెలియజేయడం జరిగింది. అటువంటి సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రెండు ఉభయ సభలు కలిసి అడ్డుకోవడం చాలా నీచాతి నీచం, అది ఆయనకే తగ్గుతుంది. ఇది ఎవరు ప్రజలు హర్షించరనేసి కూడా తెలియజేస్తూ మన నాయకులు నారా Chandrababu Naidu గారు గారు అదేవిధంగా పవన్ కల్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఇవ్వాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అధ్యక్షుల వారికి నమస్కార కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.